అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలంలో ముమ్మిడివరం శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి పనుల్ని ప్రతి పౌరుడు ఇతరులకు తెలియజేయాల్సిన బాధ్యత ఉందని స్పష్టం చేశారు. టీ షాపుల దగ్గర నలుగురు కలిసిన చోట కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై చర్చించి అందరికీ చేరేలా చూడాలని మంత్రి ప్రజలకు పిలుపునిచ్చారు. గత ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో రౌడీయిజం, గుండాయిజమే తప్ప ఎటువంటి అభివృద్ధి కానరాలేదని ఆయన తీవ్రంగా విమర్శించారు. అందుకే ఆ ప్రభుత్వాన్ని ప్రజల ఇంటికి సాగనంపినా ఇప్పటికీ ఆ పార్టీ నాయకులకు బుద్ధి రాలేదని కొల్లు రవీంద్ర వ్యాఖ్యానించారు. మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ను ఓడించేందుకు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సర్వశక్తులను ప్రయోగించినప్పటికీ లోకేష్ తొంభై మూడు వేల ఓట్ల భారీ మెజారిటీతో ఘన విజయం సాధించారని మంత్రి గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం సర్వనాశనమైందని, ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెడుతున్నారని ఆయన తెలిపారు. ప్రజలకు మంచి చేసేందుకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టామని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాల అమలుపై అడిగి తెలుసుకుంటున్నాం, ప్రజలకు సుపరిపాలన అందజేస్తున్నామని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ రెడ్డి, సుబ్రహ్మణ్యం, కూటమి నాయకులు, అధికారులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
లైన్ పూర్తి చేయాలని చెప్పి అవన్నింటినీ ఒక కొడుకుగా బాధ్యత తీసుకున్నా. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు మీరు చూస్తున్నారు ఏ విధంగా రైల్వే లైన్ గురించి పట్టించుకోకపోతే ఈ సంవత్సరంలో మనం బాధ్యత తీసుకున్నాం. దానిపైన ఉన్న సుమారు అన్ని కేసులు సగం వరకు కేసులు కూడా ఎత్తివేయడం జరిగింది. అదే కాకుండా దాని నుంచి రావాల్సిన కేంద్రం నుంచి నిధుల గురించి అయినా లేకపోతే రేపు జరగబోయే ఈ సూపర్ స్ట్రక్చర్ ఏర్పాట్లైనా అవన్నింటినీ కూడా చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా కేవీ కేంద్రీయ విద్యాలయ స్కూల్ని కూడా ఎప్పుడు లేని ఈ ఈ జిల్లాకి పట్టురావడం జరిగింది. మీ అందరికి ఒక మాట ఇస్తున్నా, ఆనాడు ఎన్నికల ముందు ఒక మాట ఇచ్చా, ఈ రైల్వే కూతను వినిపిస్తానని. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లోని ఆ కూతను వినిపిస్తానని ఉంటారని నాకు పూర్తి నమ్మకం ఉంది. మీ అందరికి కూడా మీ సమస్యలకి పరిష్కారం చూపించే బాధ్యత నాదని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాకు ఇంకా చేయాలి. మీరు రైల్వే లైన్ ఒకటే చెప్తున్నారు, మా మండలాలన్నీ కూడా వెనకబడి ఉన్నాయి. నాన్నగారు నాన్నగారు నాన్నగారి టైంలో బ్రిడ్జీలు కట్టాం మంచిగా.
అక్కడైనా ఫైర్ జరిగినా, అక్కడైనా అంబులెన్స్ వెళ్ళాలన్నా, ఎవరన్నా పేషెంట్ ఇబ్బంది ఉన్నా ఇవన్నిటి కూడా మీకు సమస్య వస్తుంది.
మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు. ఇప్పటికి దాదాపు నలభై మూడు సంవత్సరాలు అయింది మన తెలుగుదేశం పార్టీని పెట్టి. ఇవాళ యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈరోజు ఇంకా మైన్యూట్గా కింద వరకు మనం వెళ్ళాలి, అందుబాటులో ఉండాలి మన నాయకులు అని చెప్పి ఈరోజు మొట్టమొదటిగా కుటుంబ సాధికార సభలు చేసుకుంటా ఉన్నాం.
మనందరం అనుకోవచ్చు గ్రామ కమిటీలు ఉన్నాయి కదా మళ్ళీ ఇవన్నీ ఎందుకని చెప్పి, కానీ ఈ కుటుంబ సాధికార సారథులు మనం కానీ చేసుకుంటే ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ దగ్గర నుంచి కమిటీలు ఏర్పాటు చేస్తే నలభై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీని ఎవరూ టచ్ చేయలేకపోయారు. ఇవాళ ఈ కేఎస్ఎస్ కానీ మనం పూర్తి చేయగలిగితే రాబోయే పాతిక ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. కాబట్టి దాని మీద మనం శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. బూత్ లెవెల్లో మైన్యూట్గా ఇవాళ పేజీకి అరవై ఓట్లు ఉంటాయి. ఆ పేజీకి ఇద్దరు మనం పెట్టుకుంటున్నాం. ఈ నియోజకవర్గంలో దాదాపు ఎనిమిది వేల నూట నలభై ఐదు మంది దగ్గర దగ్గర ఈ కేఎస్ఎస్ కుటుంబ సాధికార సారథులుగా ఉన్నారు. ఇవాళ రాబోయే కాలంలో ప్రతిదీ కూడా ఎవరు ఎలా పనిచేస్తున్నారు, ఎంతవరకు పనిచేస్తున్నారు, వాళ్ళ యొక్క క్యాపబిలిటీ ఎంత, వాళ్ళు నిజంగా పనిచేస్తున్నారా, ఫోటోల కోసం పనిచేస్తున్నారని కూడా మొత్తం ఇవాళ పార్టీ తెప్పిస్తా ఉంది. రేపు రాబోయే కాలంలో ఏ పదవి ఇవ్వాలన్నా దాని ప్రామాణికంగా మనం చేసే పనితీరు బట్టే పదవులు వస్తాయనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ ఇటువంటి వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి గత ఐదు సంవత్సరాలు మనం చూసాం, ఎన్ని ఇబ్బందులు పడ్డామో చూసాం. కేసులు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు, జైలుకి వెళ్ళాం, అక్రమ కేసులు పెట్టి అమాయకులు పొట్టన పెట్టుకున్నారు. జగన్ అంటే జై చంద్రబాబు నాయుడు అని ప్రాణం వదిలినటువంటి గొప్ప నాయకత్వం ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే ఐదు సంవత్సరాలు చూసాం వాళ్ళు చేసినటువంటి అరాచకాలు. ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య తెలుగుదేశం పార్టీ నాయకుడు సోషల్ మీడియాలో పెట్టాడని అతను ఏ రకంగా ఇబ్బంది పెట్టారో మనం చూసాం. హత్య చేస్తే కనీసం ఆ బాడీ దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ కూడా రానివ్వలే. అలాగే మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగాడని చెప్పి అతను ఒక పిచ్చోడిని చేసి ఒక దళితుడైనటువంటి ఒక మేధావి వర్గానికి చెందినటువంటి డాక్టర్ని పిచ్చోడిని చేసి చంపేశారు. మరి అలాగే సుబ్రహ్మణ్యం, డ్రైవర్ సుబ్రహ్మణ్యుని అనంతబాబు అనే ఒక శాసన మండలి సభ్యుడు హత్య చేసి డోర్ డెలివరీ ఇచ్చారు. ఇసుక గురించి అడిగితే శిరోమణనం చేసి, మరి ఆ రోజు నేను కూడా జైల్లో కూడా ఉండటం జరిగింది. ఎస్ఐని తీసుకొచ్చిన ఆ రోజు రాజమండ్రి జైల్లో ఉన్నట్టున్నాను. నా హత్య కేసులో పెట్టి నన్ను రాజమండ్రి జైల్లో పెట్టారు ఆ రోజున. అంటే భయపడి ఇంట్లో కూర్చుంటారు అనుకున్నారు, కేసులు పెడితే దాడులు చేస్తే భయపడతారు అనుకున్నారు. భయపడని రక్తం ఉన్నది తెలుగుదేశం పార్టీలో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో.
అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారు, యనమల రామకృష్ణ గారిని మీద అక్రమ కేసులు పెట్టారు, చివరికి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసు పెట్టారు. అంటే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి రాకుండా చేయాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ప్రజలు వాళ్ళు మనం విశ్వసించారు, మన నాయకత్వాన్ని విశ్వసించారు. ఆ రోజు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి మనకు సపోర్ట్ చేశారు. మరి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ కూడా మనకు సపోర్ట్ చేసింది. ఇవాళ ఏ రాజకీయ పార్టీ సాధించిన విధంగా నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు గెలిచి తొంభై నాలుగు శాతం మ్యాండేట్ ఇవాళ మనకి ఇచ్చారు. మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, ప్రజలు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మన ఆ రోజు నిన్న అక్కడ పెద్దలు చెప్పినట్లుగా బాధుడే బాధుడు తిరిగాం, ఇదేం కారణం మన రాష్ట్రానికి అని తిరిగాం. బాబు షూరిటీ చంద్రబాబు గారు.